ఓ మొత్తం పోయాలి రా, చాలా రా, సరిపోతుందా వీటికి? వీటికి దాహం ఎక్కువ అవుతుంది.
బయట కూడా పోయాలి.
మరి పోయి పో. Hi friends, welcome to SwapnaSwamyvlogs. అందరు మంచిగా, మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో స్వప్న ఈరోజు పొద్దు పొద్దుగాల పని చేస్తుంది. ఏం చేస్తుందంటే ఇగో వేడి వేడి పూరీలు.
రోజు చేయనా?
ఏ పెద్దగా అవుతుంది స్వప్న, ఇంత పెద్దగా ఏం చేస్తున్నావు?
సిరిస చేసిందట.
అంత సిరి చేసిందా? ఇదేంటి బేషన్ కర్రీ. ఇక్కడ besan curry how to prepare అంటే ముందుగల
పొయ్యి అంటే పెట్టుకొని.
పొయ్యి అంటు పెట్టుకొని ఆయిల్ పోసుకొని దాంట్లో కొంచెం ఎండుమిరపకాయలు, ఆవాలు,
ఓ చాలా ఎక్కువైతాయి.
జీలకర్ర అన్నీ వేసేసుకొని దాని తర్వాత ఇవి కట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి, ఈ ఏమంటారు దీన్ని, ఆనియన్ రెండు కట్ చేసుకొని దాని తర్వాత అందులో ఏమేమి వేసినావు?
ఉల్లిగడ్డ పొయ్యిలో వేసుకొని
ముందుగా ఆవాలు జీలకర్ర వేసి కొంచెం శనగపప్పు వేసి దాని తర్వాత ఇది మొత్తం గుమ్మరియే కదా,
ఆయిల్ జీలకర్ర కొంచెం కొంచెం
ఇది మొత్తం గుమ్మరి చేస్తే
మెల్లగా లేస్తుంది.
దాని తర్వాత కలుపుకోవాలి. అది
కొంచెం
ఇవి చాలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత
ఉడకాలి, కొంచెం ఉడకాలి.
జస్ట్ ఉడకాలి. అది ఉడికిన తర్వాత ఏం చేస్తాం, మళ్ళీ ప్రాసెస్ ఏం చేస్తాం,
కొంచెం ఎసరు పోసి
కొంచెం ఎసరు పోసి, అంటే ఎసరు అంటే వాటర్ పోసి
శనగపిండి కలిపి వేస్తాను.
శనగపిండి కలిపేసేస్తే బేసన్ పిండి రెడీ. కానీ మస్తు ఉంటుంది తెలుసా అట్లా టేస్ట్. మరి కాదు తాలింపు వేయవా దాన్ని?
ఇంకేం తాలింపు వేయాలి?
ఇదే తాలింపు ఇక. కానీ ఆయిల్ ఫుడ్ నేను వద్దనుకుంటున్నా, నువ్వేం స్వప్న మరి ఇంత ఘోరంగా చేస్తున్నావు అమ్మా.
ఇంకా ఇడ్లీలు దోశలు ఎందుకు అని చెప్పి ఇంటికాడ ఉన్నప్పుడే కదా, నాన్నగాడు ఇంటికాడ ఉన్నప్పుడే చేస్తారు సార్.
ఆయిల్ ఫుడ్ తినొద్దు స్వప్న,
ఆమె స్కూల్ పోతే ఏదో ఒకటి అయితేనే ఉంటుంది.
అందుకనే స్పెషల్గా ట్రై చేసుకోవాలి. కానీ ఇట్లా ఆయిల్ ఫుడ్ ట్రై చేయదు.
ఏం చేయాలి చెప్పు ఇంకా? అబ్బా మరి ఇంకేం తిందని చెప్పు బాబు. ఇది తింటే అది, అది తింటే ఇది అని అంటే ఇంకెట్లా చేయాలి?
కావాలంటే పొద్దున పూట టిఫిన్ తినకున్నా సరే
నువ్వు తినకు, నువ్వు తినకు, మేము తింటాం.
వండినాక తినకుండా ఊరుకుంటారా చెప్పు, నిజంగా చెప్పు.
మరి
ఇంట్లో ఏమన్నా వాసన వస్తేనే, కొత్తగా స్మెల్ వస్తుంటేనే అబ్బాయి ఏం వండుతుర్రు అని గుమగుమలాడుతూ ఉంటుంది ఫుడ్ లవర్స్కి. అందులో నేను ఇంకెక్కువ, కానీ ఈ మధ్య తక్కువ అవుతున్నా. ఎట్టి పరిస్థితుల్లో అయితే తగ్గుతున్నా అంతే. ఎట్టి పరిస్థితుల్లో నెలల 1 కేజీ తగ్గలే నా టార్గెట్.
నెలలా
1 కేజీ.
నువ్వు తగ్గవు, నేను చూడను అది.
ఎందుకు తగ్గ? అప్పుడు తగ్గలే, బక్క కాలే అప్పుడు.
ఖర్చు
మళ్ళీ కరెంటు పోయింది.
ఏమనంటే మళ్ళీ ఫీల్ అవుతారు గవర్నమెంట్ గురించి మాట్లాడితే. కానీ కరెంటు మాత్రం బీభత్సంగా పోతుంది, రోజు కనీసం 5-6 సార్లు పోతుంది.
ఎప్పుడు వస్తుందో మళ్ళీ.
ఎప్పుడు వస్తుంది ఇక తెలియదు.
కరెంటు ఉందా అని అడగొద్దు, కరెంటు పోయిందా అని అడగాలి.
కరెంటు పోయిందా అని అడగాల, అట్లేదు కంటావు పాపం.
మరి అసలు మస్తు పోతుంది కరెంటు తెలుసా.
మరి ఎంత చర్చ అవుతుంది అసెంబ్లీలో అసలు నిజంగా. ఎన్ని రోజులు మనకు కొంచెం దాచిపెట్టిన విషయాలు చాలా ఉండే. అసలు కరెంట్ ఎక్కడి నుంచి కొంటుర్రో తెలియకుండే, ఎంత కొంటుర్రో తెలియకుండే. కానీ ఇప్పుడు అన్ని బయట లెక్కలు పెడుతుర్రు పాపం. భయం అవుతుంది నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంత తప్పు ఉందా అని చెప్పేసి. శనగపిండి డీప్ ఫ్రిడ్జ్లో పెడతారా?
పురుగు పట్టకుండా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం బావ.
ఆ పసుపును కూడా పురుగు పట్టకుండా ఏమో పెడతారట కదా, ఫ్రిడ్జ్లో పెట్టిరా?
ఫ్రిడ్జ్లోనే పెట్టినాం బావ.
కానీ దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేయమని చెప్పింది స్వప్న.
పసుపులు ఉప్పు వేస్తారా?
వేస్తారట, పురుగు పట్టకుండా ఉండాలంటే వేస్తారట. నాకు ఒక కామెంట్ అంటే వాట్సాప్లో ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది.
మేము మంచిగా కొంచెం మళ్ళీ జల్లెడ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి
ఉప్పు అంటే ఇంకోటి ఏంటంటే స్నానం చేయండి పసుపును ముట్టుకోదట. పసుపు అంటేనే పవిత్రమైంది. పసుపు మొక్కలు వేసినప్పుడు కనీసం చెప్పులు వేసుకొని పోరు ఆ మొక్కలకి. అలాంటి స్నానం చేయకుండా పసుపును ముట్టుకుంటే పురుగులే కాదు అన్నీ పడతాయి.
ఇవి అన్నీ ఒక రోజు కాదు, ఎప్పుడైనా ఒక రోజు స్నానం చేయకుండానే ముట్టుకోవాల్సి వస్తుంది.
ఇక అదే మీకున్న నెగ్లెటే అది స్వప్న. మీ
ఉన్న నెగ్లెక్ట్ అంటే అంత పొద్దున నేను స్నానం చేస్తాను.
ఇది మా అంటే ఇంకొక 3-4 నెలలు అయితే 1 year అయిపోతుందా?
మా పిల్లలకి 2 years 3 years వరకు ఉంటుంది.
2 years దాకానా?
మనకేంది అనుకుంటాము, ఇది తింటే ఏమవుతుంది అది తింటే ఏమవుతుంది అని. మనం తిన్న తర్వాత పిల్లలకు చూపిస్తుంది అన్నీ. కొంచెం
ఇలా వాటర్ పోసుడా ఇంకా అంతేనా?
కొన్ని వాటర్ ఇరు అట్లనే.
కొన్ని వాటర్ వేయరా శిరీష? శిరీషక్కకు మస్తు పని చెప్తారు ఇద్దరు కలిసి. పాపం శిరీషక్కనేమో పని చేస్తూనే ఉంటుంది పాపం.
ఈ అబ్బా మన
ఏం పని బావా, మన పనే కదా.
మొత్తం పని మనిషి లెక్క వాడుకుంటారు శిరీషక్కని ఈడ.
అట్లనే ఏం లేదు బావ, మన ఇంట్లో పనే కదా. కాకపోతే నేను ఎక్కువ ఏం చేయ, అక్కనే వంటలు చేస్తుంది.
అసలు ఏం చేయనిది నేను, మొత్తం ఆమెనే చేస్తుంది.
ఏంటిది
కాదు బావ, అంటే అక్కకి హెల్ప్ చేయడానికే ఉంటా అక్కనే. అక్కడ మొత్తం కిచెన్లో వంట అయితే అక్కనే చేస్తా.
కేవలం నేను హెల్పింగ్కే వాడుకుంటారు.
ఇక అట్లా అనుకుంటే బాగానే. ఇక మన పని మనం చేసుకోకపోతే ఇంకో వేరేటోళ్ళు వచ్చి చేస్తారా? ఆమెకు బాగాలేనప్పుడు నేను చేస్తాను, నాకు బాగాలేనప్పుడు ఆమె చేస్తే, ఇద్దరం మంచిగా ఉంటే ఇద్దరం చేసుకుంటాం, ఇంకా అంతే.
చేయరు కానీ రోజా నిన్న తెచ్చిన కరివేపాకు కవర్లా ఎన్ని ఉండగా ఎండిపోయిన కరివేపాకు
కరివేపాకు లేదు, నేను ఏడుంది ఎండిపోయిన కరివేపాకే కనిపిస్తలేదు ఇప్పుడు.
ఏంటే ఉంది.
మరి అవి చూసినావా?
అదైతే శిరీష పొద్దున తమ్మునికి పులిహోర కట్టినట్టుంది.
అని వీళ్ళు సాటర్డేగా తమ్ముడు ఎందుకు పోయిండు?
డ్యూటీ ఉందంట బావ ఈరోజు.
First Saturday third Saturday holiday.
వాడు ఎప్పుడు మానేస్తాడో అప్పుడు హ్యాపీ ఉంటాను నాకు.
ఆయన మానేయడు, నీకు హ్యాపీ ఉండదు.
నాకు హ్యాపీ ఉంటుందా? కానీ ఎందుకు ఇవి కాలుతలేవు అనిపిస్తుంది స్వప్న నాకు.
అరే ఇంకా కొన్ని నీళ్ళు పోయిరా,
ఇవి కాలుతలేవేమో అనిపిస్తుంది.
సరిపోతుంది మీ ముగ్గురికి.
ఇగో దాని తర్వాత నీళ్ళు పోసుకుందిగా రైట్. ఇంకే నువ్వు తినవా స్వప్న? ఇవి దీంట్లో మళ్ళీ తర్వాత బేసన్ కలిపితే అయిపోతుంది అంతే.
నేనేనా చాలా మీకు ఆ సౌండ్ పెంచే ఉంది.
సౌండ్ పెంచు కొంచెం.
నాకు దీంతో పూరీలు కాలవనికి వస్తలేవు, పూరీలు పెద్దగా అయినాయి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును
దాంతో అది పట్టుకొని కాలుస్తా.
నిద్ర వస్తుంది.
ఏం చేస్తుర్రా? వీడియో చూస్తుర్రా?
వీడియో చూస్తున్నాం. నాన్నగారు.
చలి పెడతలేరా నీకు కూడా? కప్పుకో, ఇలా స్కూల్ లేదు, కప్పుకో, మంచిగా కప్పుకో. బతుకో ఇక లేవ కూడా బతుకో. పిండి పోసిన తర్వాత బేసన్ కర్రీ అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. కానీ ఉప్పు తక్కువ ఉంది ఇలా.
మేమే తక్కువ వేసినాం.
ఎందుకట్లా?
పూరీలకు ఉంటాయి కదా.
పూరీలలో ఏం లేదు ఉప్పు.
పూరీలలో ఉప్పు లేదా?
ఆహా.
నువ్వు తింటావా?
నాకు కిచెన్లో ఐటమ్స్ మొత్తం ఇట్లుంటే మంచిగా అనిపిస్తుంది. ఆ ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ డబ్బాలు అవన్నీ వాడేసి మొత్తం ఇలాంటి డబ్బాలు పెట్టుకోవాలని నాకు ఇష్టము. ఇక వీళ్ళు ఉన్నా కూడా వాడతలేరు, ఇట్లుంది ఇలా పరిస్థితి. ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టిర్రు. ఇంత తొందరగా ఆలోచన బాగానే వచ్చింది మీకు.
దుమ్ము పట్టినాయి అందుకే క్లీన్ చేసి.
దుమ్ము పట్టినారు క్లీన్ చేసిర్రా? వాడుకుందామని క్లీన్ చేయలే.
అవి మేము చేసే పనులకి అవి ఇటు ఇటు అంటే అటు ఇటు జారిపోతాయి, ఆగమాగం పనికి.
పొద్దున మీరు ఇంకా వేరే డ్యూటీకి ఏం పోయేది? ఇంటి పని చేసుకోనికి అంత కష్టమా?
అట్లా కాదు,
నిన్న కామెంట్లలో మస్తు వేసేసిరుగా, ఇంటి పని చేయనీకి ఇంత బద్ధకం అవుతుంది మీకు అని.
బద్ధకం అని ఏం కాదు కానీ చలి పెడుతుంది, చలికి భయపడి చేస్తారు అంతే.
మరి ఆహా. ఈరోజు వచ్చేసి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి నిద్రకి వెళ్ళాలా. పెద్దమ్మ సాయంత్రం తొలకపోతున్నది. పెద్దమ్మ ఇట్లా వస్తారు, పెద్ద పెద్దమ్మ వాళ్ళు. ఇక అక్కడ అక్కకు కొడుకు పుట్టిండు, నడపక్కకు చిన్న అక్కకు కొడుకు పుట్టిండు. ఆ ఇద్దరు కొడుకులను చూసుకునేసరికి, ఆ మన్మలను చూసుకునేసరికి పెద్దమ్మకు టైం సరిపోతలేదు. ఇక ఈడు కూడా రావట్లేదు పెద్ద పెద్దమ్మ. ఇక అందుకని మమ్మల్ని నిద్ర కూడా తీసుకుపోలేదు. ఇక ఆమెకి ఫుల్ టెన్షన్ ఉంటుంది కదా, ఇద్దరు మన్మలను ఒకటేసారి చూసుకోవాలంటే. ఇప్పుడు నడపక్క ఇంటికానే ఉంది, చిన్నక్క కూడా ఇంటికానే ఉంది. ఇప్పుడు మేమైతే ఆడికి నిద్ర పోతున్నాము. ఇక అమ్మ అయితే మూడో నెల కంప్లీట్ అయిపోయింది. కొన్ని కామెంట్స్ చూస్తుంటే అమ్మ లేని వీడియోస్ కొంచెం చూడబుద్ధి అవుతలేదు. అంటే ఏం చేద్దాం చెప్పండి, ఏం చేయలేం కదా, మన చేతుల్లో లేదు కదా. మనం చేయకాడికి మనం చేసినాం, అందరం పోయేటోళ్ళమే. కాకపోతే అమ్మనే కొంచెం తొందర పోయింది అనిపిస్తుంది. ఇంకా చాలా ఎంజాయ్ చేసేది ఉండే, చాలా కష్టం చేసింది కాబట్టి ఇంకొంచెం తొందరగా రికవర్ అయ్యి ఇంకొక 10-15 ఏళ్ళు బతికి ఉంటే బాగుంటుంది. కానీ ఏం చేస్తాం, బ్యాడ్ టైం. సో టైం వచ్చేసి కరెక్ట్ 11 అవుతుంది. ఈ 11 గంటలకు కలర్ ఫోటో సినిమా వస్తుంది. కలర్ ఫోటోని చూసుకుంటే ఆయన మంచిగా మొత్తం నిండా వదులుకొని సినిమా చూస్తాడు. సో ఎక్కడికి పోతున్నాం అంటే నాని పాప వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాం. ఎందుకంటే పేరెంట్స్ మీటింగ్ ఉంది ఈరోజు. హాయ్ రా నాన్న, how are you? ఏమిరా బాగుంది పువ్వు, సూపర్ సెట్ అయిందిరా, సూపర్ బాగా వచ్చింది. ఉంటావా రా నువ్వు? కూడా వస్తావా?
ఉంటా బావ, నేను వచ్చింది.
ఉంటావా? మరి బాబు నుండి క్రియాన్స్ ఎన్నో ఉంచి వదిలేసిపోవాలా?
ఆ ఉండని బావ, చూసుకుంటా.
మళ్ళీ ఏడుస్తాడా?
ఏడిస్తే ఫోన్ చేస్తా.
Okay okay.
సరే.
నాని రెడీ ఆరా? బాగుందిరా డ్రెస్, చాలా బాగుంది, నిజంగా బాగుంది. ఏమేమి కంప్లైంట్లు ఉన్నాయో ఏమో ఇవాళ మొత్తం క్లియర్ చేసుకోవాలిగా.
ఇంటికి వచ్చినాక అంటారు బావ ఆడేమనకుర్రి.
ఆడేమంటాం రా, ఆడేమనలేరు మీరు. ఏ క్రియాంశ్ బాబు హాయ్ హాయ్ నానా. ఏయ్ ఏ క్రియాంశ్ బాబు, ఏ క్రియాంశ్ బాబు హాయ్ హాయ్ బాయ్ నానా, ఉండు సరేనా, మంచిగా ఆడుకో పిన్నితోటి.
బాయ్ నాన్న, ఉండు పిన్ని దగ్గర ఉండు సరేనా?
పోదామా, రెడీయా?
ఇది సెకండ్ టైం క్రియాన్స్ పుట్టినప్పటి నుంచి పేరెంట్స్ మీటింగ్కి.
క్రియాంశ్ పుట్టినప్పటి నుంచా స్కూల్ పెడుతున్నప్పటి నుంచా?
క్రియాన్స్ పుట్టినప్పటి నుంచి సెకండ్ టైం.
రైట్, క్రియాంశ్ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు సెకండ్ టైము.
అప్పుడు కూడా అమ్మకి అప్ప చెప్పి పోయినాం.
రైట్, అవును, కానీ తొందర రావాలి, లేట్ చేయొద్దు. కరెక్ట్ 11 అవుతుంది, మళ్ళీ 12:30 వరకు ఈయనే ఉండాలి.
గంటన్నరనా
పోనీకి 20 నిమిషాలు టైం దగ్గర ఉంది అనుకున్నా. నటురా పోదామా? ఏ చెప్పులు కవేనారా? ఏమో చెప్పులు మంచిగా మంచిగా చెప్పులు. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ సాయంత్రానికి నిద్రపోయేది ఉంది. మేబీ ఈరోజు మాత్రం వస్తుంది వీడియో, రేపు పొద్దున రాదు, రేపు సాయంత్రం రాదు వీడియో, ఓకేనా?
అక్క అయిపోయిందా పేరెంట్స్ మీటింగ్?
అయిపోయింది. టైం ఎంత అవుతుంది? 12:30 అన్నాడు, కానీ ఇక లేట్ అయ్యింది. బావ వాళ్ళ సార్ అంటే వీళ్ళ సార్లతోటి మాట్లాడి అవన్నీ వచ్చేసరికి లేట్ అయింది. కానీ ఇంటికాడ మస్తు భయపడుకుంటూ పోయినా, ఎందుకంటే అలా టీచరు 2-3 రోజుల నుంచి కొంచెం కంప్లైంట్లు రాసిస్తుంది.
అవును.
ఎందుకంటే ఆమె చదువుతుంది కానీ ఆమెకి లెటర్స్ గుర్తుంటలేవు, కొంచెం మీరు ఇంటి దగ్గర మంచిగా ప్రాక్టీస్ చేపియండి అని చెప్పేసి కంప్లైంట్లు రాసిస్తుంది. ఏ డైరీలోనే 2-3 సార్లు కంప్లైంట్లు రాసిస్తుంది. అంటే ఇంకా స్కూల్ ఎట్లనో ఉందని అనుకున్నా, కానీ అడిగి పోయినాక FA2 SA2 SA1 ఎగ్జామ్లు రిపోర్ట్లు చూస్తే DD అని వచ్చింది. ఎందుకంటే అప్పుడు క్రియాన్స్ పుట్టినప్పుడు సరిగ్గా స్కూల్కి పోలేదు, మళ్ళీ అత్తమ్మ చనిపోయినప్పుడు 2 ఎగ్జామ్స్ రాసింది, మళ్ళీ 1 మంత్ స్కూల్కి పోలేదు.
అవును.
అట్లా ఇక DD వచ్చింది కదా, అమ్మో మొద్దు అంటే ఇక మొద్దని కాదు కానీ బ్యాక్ వెళ్ళిపోయింది అని నేను అనుకున్నాము. బావ ముఖం నా ముఖం వాడిపోయినట్టయింది. కానీ మళ్ళీ మొన్న FA3 exams results చూసినాక మా ముఖంలో ఆనందం వెలిగిపోతుంది. A+ వచ్చింది, అవుట్ ఆఫ్ కానీ అవుట్ ఆఫ్ వచ్చినాయి.
అవునా?
120కి 113 115 వచ్చినాయి. ఒక 5-6 మార్క్స్ అయితే తేడా 120కి. కానీ మంచిగానే చదువుతుంది.
అవునా?
వాళ్ళ టీచర్ కూడా ఉండి పర్వాలేదు, మంచిగానే ఇంప్రూవ్ అయ్యింది, మంచిగానే చదువుతుంది. కాకపోతే లెటర్స్ ఆమెకి గుర్తుండట్లేవంట, అంతే, అది ఒక్కటే ఫాల్ట్ ఉంది. ఇప్పుడు అప్పుడు ఫస్ట్ టైం పోయినప్పుడు పండుకుంటుంది టీచర్ మేడం, ఓకే ఏం చదవట్లేదు అని చెప్పి చెప్పింది. కానీ ఇప్పుడైతే ఎలాంటి కంప్లైంట్స్ ఏం లేవు, మంచిగానే ఉందంట. క్లాస్ ఫస్ట్ వచ్చింది నాని పాప.
కంగ్రాచులేషన్స్ రా నాని. అవు.
మేము అంటే మొన్న ఇంకా FA3 ఎగ్జామ్కి మస్తు నెగ్లెక్ట్ చేసింది, ఏం చదవను కూడా చదవలేదు, నేను కూడా అంత పట్టించుకోలేదు.
అవును.
కానీ అవుట్ ఆఫ్కి అవుట్ ఆఫ్ అన్నీ మంచిగానే వచ్చినాయి. ఇక ఆమె కూడా ఇప్పుడు ఎప్పటికీ ఇట్లనే మంచిగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మంచిగా చదవాలని.
ఇక అందుకే వాళ్ళ డాడీ బావ ఆడ బయటికి రాగానే పాప క్లాస్ ఫస్ట్ వచ్చిందన్న సందర్భంలో సంతోషంతో బేకరీకి తీసుకుపోయి ఆమెకి కేక్ ఇప్పించిండు, ఏవేవో బిస్కెట్లు అవి. నీకేం కావాలో చెప్పు నాని అంటే పాప నాకు కుర్కురేలు కావాలన్నది. ఇక వద్దని చెప్పేసి బేకరీకి తీసుకుపోయి ఒక చిన్న కేక్, ఒక బాదం మిల్క్ అది తాగిపించుకొని తీసుకొని వచ్చినాం ఇంటికి. ఇక
అవునా? అయితే చాలా భయపడ్డాం అక్క మొన్న 2 డేస్ నుంచి ఆమె రిజల్ట్ ఎట్లుంటుందో అన్నట్టు.
డైరీలు చూస్తే భయమైంది. కానీ ఆమె ఉండడం కూడా అంతే. ఆమెకి తెలుసు ఆ లెటర్ అదని తెలుసు, కాకపోతే అది తప్ప రైట్ అని భయపడుతుంది. ఆ భయం ఒకటి ఆమెకు పోతే ఏ డోకా లేదు, మంచిగానే ఉంటుంది. ఇక
కానీ ఇంకొంచెం ఆమె చెప్పడానికి ధైర్యం వస్తే చాలు. అది కరెక్టే అని ఆమెకు తెలుసు. కానీ మనం కొడతామా?
కొడతామన్న భయంతో రాయదు అంతే.
తిడతామా?
రాస్తుంది, ఆమెకి కా అంటే తెలుసు, అదే కా అదే రైట్ అని తెలుసు. కాకపోతే ఇక ఏడ కొడతామో ఏడ తిడతామో అని భయానికి రాయదు. అందుకే టీచర్ కూడా అదే అంటుంది, నేను చెప్తేనే రాస్తుంది మేడం, లేకపోతే రాయట్లేదు అని. ఇంటి దగ్గర కూడా అంతే మేడం అంటే అది ఒక భయం పోతే ఆమె ఏం కాదు మంచిగా చదువుతుంది అని చెప్పింది. కానీ 1 మంత్ డుమాలు కొట్టకుండా పోయింది కదా, అటెండెన్స్ మంచిగానే ఉంది, క్లాస్లో రిజల్ట్ కూడా మంచిగానే ఉంది.
అవును.
ఇక వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వస్తే మాట్లాడుకుంది.
మాట్లాడిందా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి?
ఫస్ట్ బెంచ్లోనే కూర్చుంటుందంట.
అవునా?
ఇంకా వాళ్ళ మిస్ కూడా మన వీడియోలు చూస్తుందంట.
ఆహా! అవునా?
వాళ్ళ టీచర్ కూడా చూస్తుందంట. నేను చూస్తాను మేడం రోజు మీ వీడియోస్ అని చెప్తుంది మాకు.
అవునా?
పిండికి ఇవ్వరా?
తీసుకున్నా, ఇచ్చింది. ఫస్ట్ వచ్చి ఇచ్చింది. అయితే నేను నార్మల్‌గా తీసుకొస్తారు కదా అని అట్లా అనుకున్నా. ఇప్పుడు నువ్వు చెప్పేదాకా నాకు కూడా తెలవది.
నీకు తెలియదుగా.
అవును. అంటే బయటికి పోతే ఏమన్నా తీసుకొస్తారు కదా ఆమెకి.
తీసుకొని వస్తాం.
అట్లా తెచ్చి నాకు ఇచ్చిరేమో అనుకున్నా.
ఇంకో ఏమంటారు, పాస్ అయిందని సంతోషపడద్దు, సంతోషపడాలి. ఫెయిల్ అయిందని కూడా బాధపడద్దు, సంతోషం.
బాధపడొద్దు.
ఎందుకంటే ఆమె చిన్న పిల్ల, ఆమెకి ఏం తెలుసు.
కానీ నెక్స్ట్ టైం మంచిగా వచ్చేటట్టు చూసుకోవాలి.
ఇంకా ఇంప్రూవ్ అయ్యేటట్టు మనం చూసుకోవాలి. ఇక ఫెయిల్ అయింది కదా అని చెప్పేసి ఫెయిల్ అయినా అని చెప్పి కొట్టాలకి ఏమొస్తుంది, ఏం రాదు.
ఆ! ఇప్పుడు ఆమెకేం తెలవదు కాబట్టి ఏమనలేము.
ఇంకా అప్పటి కాలంలో మనం ఆమె ఏజ్కి స్కూల్కి కూడా పోలే, ఇంటి దగ్గరనే ఉండేటోళ్ళం. ఇప్పుడు ఆమెకి A to Z వరకు లెటర్స్ చెప్తుంది, అన్నీ చెప్తుంది.
అవును.
మనం పోలేం కదా అప్పుడు.
అప్పట్లో ఇవన్నీ లేవు కాబట్టి ఇప్పుడు మంచినే ఉంది ఆ స్కూల్‌లో స్టడీ అంతా.
ఆ స్కూల్లో మంచిగానే చెప్తారని అంత దూరం అంత కష్టపడి అంత పొద్దున్న లేచి పో
ఆమెను రెడీ చేసి పంపించి.
కానీ స్కూల్కి కూడా జర మంచి.
ఫలితమైతే ఉన్నది. ఆమె పోతున్నందుకు, మనం పంపిస్తున్నందుకు.
అదే మేడం కూడా అదే అన్నది, ఫస్ట్ క్లాస్ వరకు ఏం కాదు మేడం, కాకపోతే రెగ్యులర్గా స్కూల్కి పంపించాలి, వాళ్ళ తెలివి వాళ్ళకి వచ్చేదానికి ఇదే ప్రాబ్లం ఉంటుంది, ఏం కాదు మేడం అని చెప్పింది.
అవును.
అంతే.
కానీ ఇగ డైలీ స్కూల్‌కి పంపియాలి. ఎట్లనైనా చేసి పంపియాలి ఇగ ఆమెని.
డుమ్మా కొట్టి డుమ్మా కొట్టియొద్దు. బావ కూడా అదే అంటాడు, ఆమె రోజు స్కూల్ పంపించాలి, డుమ్మా కొట్టేయద్దు.
స్కూల్ పంపిస్తే కూడా కొంచెం ఆమెకు తెలివనేది వస్తది. వాళ్ళు వీళ్ళు పరిచయం అయితారు. అంతా మంచిగుంటది.
అన్నీ తీయకు నాని, నేను తీసిస్తా అని చెప్పిన కదా.
ఆల్రెడీ ఆమె తీసుకొని తినేస్తూనే ఉంది.
కేక్ కావాలి. అయ్యో దీన్ని అప్పచ్చం చేసింది.
ఆమెకి ఎక్కువ ఇష్టం కదా!
ఇగో
ఏం చేసింది?
ఇగో ఉల్టా పల్టా చేసింది మొత్తం, ఇది అండ పోయింది.
ఉల్టా పల్టా చేసింది.
వద్దురా, ఎన్ని తింటావురా నువ్వు ఇప్పుడు, జరసేపు అయినాక తిందు ఆగు.
ఇప్పుడు అన్నం తినాలి నాని.
అన్నం తినాలని, అన్నం తిన్నాక కేక్ తిను సరేనా? బాబాయ్కి వచ్చినాక చెప్పు, బాబాయ్ చెప్పినాక తిను సరేనా? బాబాయ్ నేను క్లాస్ ఫస్ట్ వచ్చిన బాబాయ్ అని చెప్పు. అత్తకి చెప్పవారా?
చెప్పవారా? మాట్లాడతావా అత్తతోటి? మాట్లాడతావా?
సో టైం వచ్చేసి 4 అయిపోతుంది. మా వాళ్ళు రెడీ అమ్మంటే ఇంకా మెల్లమెల్ల రెడీ అవుతారు. సాయంత్రం పోయేటడికి మస్తు చలి పెడుతుంది, ఇప్పటికే మస్తు చలి పెడుతుంది.
అందుకని నేను ఏం చెప్పినా, కరెక్ట్ 2 గంటలకు వెళ్దాం రా అని చెప్పిన. అలా సాగు.
2 గంటలకా? గప్పుడు నేను వచ్చేసరికి 3 అయింది, బొట్టు పెట్టుకోలేదు నేను.
రెడీ అన్నట్టు నువ్వే రాలే శేఖర్. పెట్టుకుంటా.
అయితే నేనేమంటా, ఇప్పుడే పోయింది బెటర్. చల్ల చలికి పోయేసరికి మళ్ళీ బుడ్డోడు ఉన్నాడు, ఇప్పటికే సర్దులేని నాన్న కూడా సర్దయింది.
అందుకని నేనేమంటున్నారా, మనం ఇప్పుడే వెళ్ళిపోదాం.
మరి తొందర పో, అందరు రెడీ అయ్యారు, నువ్వే ఉన్నావు ఇప్పుడు.
నేను రెడీ.
మరి కార్ లేదు, ఆడ కార్ తీసుకురా పో. కార్ పెట్టినా కార్ తీసుకురా పో.
రాజుగారు తీసుకుపోయి
పాప నువ్వు రెడీయా?
రెడీ. ఆ గోళీ
స్వెటర్ నీకు అది ఓకే, నా చలి బాగా పెడుతుంది, వేరే స్వెటర్ పెట్టుకోకపోయినావే, మస్తు చలి పెడుతుంది ఆడ.
మస్తు
ఇది ఉంది కదా,
ఆపుతుందా? సరే సరే, your wish. చల్ నడు అన్న.
ఆ గోళీలు లేదా?
ప్రియా మళ్ళీ ఎడుస్తా ఉన్నాడు. బా శిరీష లగేజ్ ఏడుంది?
బయట పెట్టిన.
బయటనే పెట్టిరా? సరే. కుల్లగా ఏమే మళ్ళా కక్కిండా? రే కక్కుడు బాయ్. అయ్యో కొత్త డ్రెస్ నాన్న అది.
సర్దైందిరా, బాగా సర్దైంది, దగ్గొస్తుంది,
మరి బయట వెదర్ ఎట్లుందన్న?
చీములు కారుతుంది.
తుడు తుడు బట్ట తుడు.
ఇట్లా పట్టుకో.
అదే
కట్టని కట్టని కట్టని, ఏం కాదు,
ముక్కుకి ఇట్లా తీసి ఇట్లా రుద్దు క్రియ.
ఏయ్!
ఏం కాదు నాన్న.
ఇట్లా పట్టుకో చెప్తా.
ఇప్పుడు అట్లా వాళ్ళు మంచిగా చూసుకుంటాను నేను,
ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో చెప్తా.
తక్కువ కాదు.
అందుకని నీకు మంచి చెప్పిన కార్ తీసుకురా పన్నా అని.
పోతున్నా.